దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మేము క్షేమముగా ఉండి మీ యోగక్షేమాల నిమిత్తమై ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మీకున్న ప్రార్థన రిక్వెస్ట్లు మాకు తెలిపి అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేయుచుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము, దేవుని పరిశుద్ధ గ్రంథమైన కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 30వ వచనాన్ని మనము చదువుకుంటున్నాం. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. 29వ వచనం. అలాగనే 28వ వచనం, శ్రమను తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలను నుండి వారిని విడిపించెను. శ్రమలో నుండి వారు తాళలేక దేవునికి మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫాను ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. అవి నిమ్మలమైనవి, ఆయన వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారు ఇబ్బందిలో, ఇరుకులో, కష్టములో, బాధలో ఉండగా వారు దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మొరను విని వారిలో ఉన్నటువంటి అలజడులను, ఇబ్బందులను, ఇరుకులను ఆపివేసిన ప్రభుగా మనం చూస్తున్నాం. వారు కోరిన రేవునకు దేవుడు వారిని నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నీవు కూడా ఏ కోరిక కలిగి ఉన్నావో, ఏ ఆలోచన కలిగి ఉన్నావో వాటిని కూడా ప్రియా ప్రభు నీ పట్ల నెరవేర్చటానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన గ్రంథం 20 అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తున్నాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫల పరచునుగాక. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అని 5వ వచనంలో కూడా ఆ మాట మనం చూస్తున్నాం. కనుక ఆనాడు దేవుని ప్రజలను వారు కోరిన రేవుకు నడిపించాడు, వారి ఆలోచనలు సఫలపరిచాడు, వారి ఇబ్బందులు ఇరుకుల నుంచి విడిపించాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ కోరిక కలిగి ఉన్నావో, ఏ ఆలోచన కలిగి ఉన్నావో, ఏ పని కావాలని నువ్వు అనుకుంటున్నావో అది తప్పక ప్రియ ప్రభు నీ పట్ల జరిగించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆలస్యమైన అద్భుతంగా కార్యము జరుగుతూ ఉంటుంది. ప్రభు పైన ఆనుకొని హత్తుకొని అదిగో ముందుకు సాగాలని ప్రేమతో మనవి చేయుచుంటున్నాం. God bless you.